Nellore జిల్లా కావలిలో మేరా యువభారత్ ఆధ్వర్యంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి వేడుకల్లో భాగంగా ఐక్యతా పాదయాత్ర నిర్వహించారు. ఈ ర్యాలీలో విద్యార్థులు, అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. ఐక్యతా పాదయాత్ర దేశభక్తికి, సమానత్వానికి ప్రతీకగా కార్యక్రమంలో పాల్గొన్నవారు అన్నారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ జాతి సమైక్యకు ప్రదర్శించిన ధైర్య సాహసాల పట్ల కృతజ్ఞతా భావం కొనసాగాలని పిలుపునిచ్చారు.
ఇది చాలా మంచి కార్యక్రమం. భావి భారత పౌరులకి ఈ యొక్క దేశభక్తి తెలియాలని ఈ యొక్క సర్దార్ వల్లభాయ్ పటేలు వందే మాతరం యొక్క ఆ యొక్క గీతాలాపంలో ఉన్న దేశభక్తి, అదేవిధంగా 75 సంవత్సరాల తర్వాత స్వాతంత్రం ఈ కాలంలో జరిగిన పరిణామాలు, వీటన్నింటినీ కూడా ఈ యొక్క భావి భారత పౌరులైనటువంటి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వారందరికీ కూడా ఈ మార్చ్ ద్వారా, ఈ యొక్క రూట్ మార్చ్ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. ఇది చాలా అభినందనీయం. కేవలం దేశాన్ని పరిపాలించడం, దేశం అభివృద్ధి కావడం కాకుండా ఈ యొక్క అందరిలో కూడా దేశభక్తి, అదేవిధంగా క్రమశిక్షణ, ఒక నిజాయితీ, అదేవిధంగా ఈరోజు కొత్తగా పర్యావరణం అందరికీ తెలిసే విధంగా ఒక స్ఫూర్తిని వచ్చే విధంగా ఈ కార్యక్రమాన్ని చేశారు. ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన మహిళా ప్రియదర్శిని, అనేక ఎన్జిఓస్ అందరూ కూడా పాల్గొని దీన్ని సక్సెస్ చేసినందుకు వారందరికీ నా తరఫున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను.
ఈ యూనిటీ మార్చ్ అనే దాంట్లో ఈరోజు మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇది దేశ సమైక్యతను ప్రతిబింబించే విధంగా ప్రతి చోట జరగాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం వారు తీసుకున్నటువంటి నిర్ణయం కారణంగా మనం ఈ కావలి పట్టణంలో ఈరోజు మనకి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరి సమక్షంలో ఈ కార్యక్రమాన్ని మనం ఈ మార్చిని అనేది దిగ్విజయంగా ఈరోజు చేయటం చాలా ఆనందదాయకం ఉంది. దీని వలన మన యొక్క భారతదేశ ప్రతిష్ట, సమైక్యత, సమభావము అందరికీ యువతకు తెలియాలని, అంతేకాకుండా స్వాతంత్ర సమరయోధులైనటువంటి మహానాయకుల యొక్క త్యాగాలు, వారి స్ఫూర్తిని భావితరాలకు అందించే విధంగా మనము అప్పుడప్పుడు ఇలాంటి కార్యక్రమాలు చేపట్టాలి. ఈ కార్యక్రమం ద్వారా ఈ భావజాలాన్ని ప్రజలకు అందించడానికి మరియు పౌరులు ఎవరైతే ఉన్నారో, యువత ఎవరైతే ఉన్నారో వారికి స్ఫూర్తిని అందించి ఈ స్ఫూర్తిని ఇలాగే కొనసాగించడానికి.
అందరికీ నమస్కారం అండి. మనకి భారతదేశానికి స్వతంత్రం వచ్చి 75, 78 సంవత్సరాలు కంప్లీట్ అయిన సందర్భంగా, అలాగే సర్దార్ వల్లభాయ్ పటేల్ 150 జయంతి సందర్భంగా, అలాగే వందే మాతరం ఆలపించి 150 సంవత్సరాలు అయిన సందర్భంగా ఈ మూడు అకేషన్స్ని కలిపి ఈరోజు మనము కావలి పట్టణంలో ఆర్డీఓ కార్యాలయం దగ్గర నుంచి బ్రిడ్జ్ సర్కిల్ వరకు, బ్రిడ్జ్ సర్కిల్ నుంచి ఆర్డీఓ కార్యాలయం వరకు మనము ఈ యూనిటీ మార్చ్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ని స్ఫూర్తిగా తీసుకొని యువత ప్రతి ఒక్కరూ దేశభక్తిని కలిగి ఉండాలని, అలాగే దేశ సమైక్యతకు ప్రతి ఒక్కరూ తోడ్పడాలని, అలాగే దేశ అభివృద్ధి కూడా యువత అందరూ ప్రతి ఒక్కరు తోడ్పడాలని ఈ సందర్భంగా యువతకి సందేశం ఇస్తూ, అలాగే యువతలో ఉన్న దేశభక్తిని వెలికి తీయడానికి ఇది ఒక సువర్ణ అవకాశం. యువత కూడా దాదాపు 600 మంది యువత స్వచ్ఛందంగా వాళ్ళు ర్యాలీలో పాల్గొని వాళ్ళు కూడా వాళ్ళ సంఘీభావాన్ని తెలియజేశారు. అలాగే దేశ అభివృద్ధికి యువత కూడా చాలా ముఖ్య పాత్ర పోషిస్తున్నారు. కాబట్టి ఇదే యువత దేశభక్తిని కలిగి ఉండి దేశ అభివృద్ధికి ప్రతి ఒక్కరు తోడ్పడాలి.